ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
సద్గురుదేవ్.
ఇప్పుడు ఉండే వాళ్ళందరూ గల్లంతు.
జై బలో సద్గురు మహారాజుకు జై. గురు భక్తాదులకు మనవి, ఉన్న అందరూ కూడా ఎదరకు వచ్చి, ఇంకా పెద్దలందరూ ఉన్నారు, చక్కనైనటువంటి BHODHA చెప్తారు. మన సులభాదేవి గారు చక్కనైనటువంటి BHODHA చేసి మన అందరినీ ఆనందం చేస్తారు కాబట్టి అందరూ దగ్గరికి వచ్చి కూర్చోవలసిందిగా కోరుచున్నాం. జై బలో సద్గురు మహారాజుకు జై. నిర్మలాంబ మహాలక్ష్మాంబ సమేత సమర్థ నిర్మలానంద కోపనాథ గంగరాజాచార్య సద్గురు మహారాజుకు జై. ఈరోజు కేసినగూరు గ్రామంలో పూజకి విచ్చేసినటువంటి గురు భక్తులు అందరికీ కూడా నా ద్వాదశ వందనములు తెలుపుతూ, ప్రొద్దుటి నుంచి మేల్కొలుపులు, ప్రభాత సేవ, గురుగీత పారాయణము, నగర సంకీర్తన, భోజన పూజా విధానము, భోజన కార్యక్రమాలు అయిన తర్వాత వేదాంత వైజ్ఞానిక మహాసభని నిర్మించి ఈ యొక్క సభని ఇంతటి వరకు కూడా దిగ్గేయంగా జరిపి నిర్ణయం అయ్యిందంటే కేసినగూరు గ్రామంలో ఉన్నటువంటి పీఠాధిపతులైనటువంటి శ్రీ ఓలేటి రాము మాత గారు కూడా ఈ యొక్క భక్తి శ్రద్ధల యందు ఎంత భక్తి వినయం ఉందో ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నట్టు దాంట్లోనే మనం నిర్ణయం చేసి తెలుసుకున్నాం. మన సాంప్రదాయ ధర్మము ఏంటనగా భ్రాంతి రహిత సిద్ధాంతము. మన సిద్ధాంతము భ్రాంతి రహిత సిద్ధాంతము. ఈ భ్రాంతి రహితం చేసుకోవాలనంటే భ్రాంతి పుట్టింది, బ్రహ్మాండం ఏర్పడింది. ఈ బ్రహ్మాండంలో జనన మరణ ప్రవాహ రూపాన్ని పెద్ద బాధగా బాధగా వ్యాపించి ఉంది. ఈ జనన మరణ ప్రవాహ రూపాన్ని తరింప చేసుకోవడానికి ఎంతో మంది పెద్దలు ఈ యొక్క జనన మరణ ప్రవాహ రూపం దాటించుకోవాలంటే మా ఎన్ని క్షేత్రాలు వెళ్ళినప్పటికైనా ఈ యొక్క జనన మరణాలు పోవు. ఒక అచల గురువు వల్లే ఈ జన్మం పోతదలగని చెప్పి నిర్ణయం చేశారు మన మహనీయులు. చూడండి, ఈ జగత్తులో బ్రహ్మ విష్ణు మహేశ్వర దేవాతి దేవతలు అందరూ కూడా ఏమని చెప్పారు చూడు. బ్రహ్మ గురువు అని అనలేదు, గురు బ్రహ్మ అన్నారు. గురువు ఎంత గొప్పవాడు, ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వర దేవతలు అందరూ కూడా గురువు యొక్క గొప్ప గురించే చెప్పుకుంటూ వచ్చారు. అంటే గురువు ఎంతటి వాడు, గురువు ఎటువంటి వాడు, గురువు ఏ విధమైనటువంటి ప్రయాణంలో చేస్తే ఈ రెండు అక్షరాలకు అర్హులు. ఈ యొక్క భావాన్ని అనుసరించి నిర్ణయం చేసి మన శివరామ దీక్షితుల వారు ఒకటే మాట అన్నాడు, ఇది బృహద్వా శిష్ట సిద్ధాంతము అంటే గొప్పది. ఈ గొప్పదైనవన్నీ బాటలో ఎవరైతే నడుపుతారో వారికి జనన మరణాలు ఉండవు. జనన మరణాలు లేని కావాలా, జనన మరణాలతో కావాలా? అది మనకు మనమే డిసైడ్ చేసుకుని ముందుకెళ్ళాలి. ముందుకెళ్తే జన్మ ఎంత భయంకరంగా వచ్చిందో మరణం దానికి రెట్టింపు భయంకరంగా అయింది. ఈ రెండు లేకుండా ముందుకు కొనసాగితే మన సిద్ధాంతము మన సిద్ధాంతం అని గొప్పది అని మహానుభావులు చెప్పారు. ఈ గొప్పదైనటువంటి దాన్ని శివరామ దీక్షితుల వారు ఎంతో అన్వేషణ చేసి ఈ యొక్క సిద్ధాంతం గురించి తెలుసుకుని ఇది ఇంతటితో నాతో పోతగలగని చెప్పేసి భావించుకుని అది ఒక గ్రంథం రాసి ముందు పెడితే ఈ సిద్ధాంతాన్ని అనుసరించుకుని ప్రయాణం చేసి జనన మరణ ప్రవాహ రూపాన్ని తరింప చేసుకుంటారు అని చెప్పేసి మహానుభావుడు ఆ గ్రంథాన్ని రచించి మన ముందర పెట్టాడు. దాంట్లో నలభై మూడు అక్షరాలు మూడు ముక్కలుగా బోధించి ద్వాదశి షోడశి పంచదశి అనే మూడు ముక్కలు ఎవరైతే దీన్ని గురుముక్తగా విచారణ చేస్తారో వారికి జనన మరణాలు ఉండవని ఖచ్చితంగా తేటతాలు వేసి నిర్ణయంగా చెప్పారు. దాన్ని అనుసరించుకుని భాగవతుల కృష్ణ ప్రభు రెండు వందల తొంభై రెండు కందార్థాలు రచించాడు. ఆ కందార్థాలు ఏమన్నాడో తెలిసిన మహానుభావుడు, ఎరుకనగా ఎరుకను కలలోపల నేను అరిదించితి మీరు లట్ల ఎరుదించితిరి, ఎరుకజను నేను మేరును ఎరుకత జనివారి మనసు ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తే నెరిగే ఈ వరకు గురుబోధంచనే మేక నరులార సేకుంటే ఎరుకని కలజోలు ఎరుగుందని నిలవరా అన్నాడు. ఎరుకనగా కళ, ఆ కళని నేను నా గురుముట్టాగా విచారణ చేసుకుని ఇది కలరాన్ని గాంచి నేను తెలుసుకుని ఇది కళ లాంటిది అలాగని చెప్పేసి నిర్ణయం చేసి ఈ కళని ఒక తెలుసుకుని ఎవరైతే ప్రయాణం చేస్తారో, ఈ కళలో స్వప్నం వచ్చినప్పుడు పడుకున్నప్పుడు కళ వేసింది. ఆ కళలో ఎన్నో ఎంతో కాలం బతికాను నేను అలాగని చెప్పేసి కళ వేస్తుంది. రాజులు సేనాధిపతులు అయింది. నేను మెలకు వచ్చి చూస్తే అదంతా ఒట్టిదే, అలాగే ఇది కూడా ఒట్టిదే అని నిర్ణయం అయ్యి నేను గురుముట్టాకు విచారణ చేసుకుని ఇది ఒట్టిది, ఇది ఒట్టిదాన్ని తెలుసుకోవాలని గురువు బోధించడం లేక ఆ గురు మోహకలో మీరు మేల్కు మీరు మేల్కొని నన్ను మేల్కొలిపితే మీరు లేకుండా పోతారు. అటువంటి లేని మార్గం ఈ ఒక ఈ సిద్ధాంతం గొప్పది అని నిర్ణయం చేసి పెట్టినటువంటి వారు ఎవరు? శివరామ దీక్షితుల వారు. దానికే అటువంటి సిద్ధాంతంలో ప్రయాణం అయ్యి నువ్వు ఈ పరిపూర్ణము ఒకటి ఎరుక. భాగవతులు కృష్ణప్రభు అన్నారు. అంత భక్తి వినయము విశిష్టత కలిగి ఉన్నటువంటి పుత్రుణ్ణి ఆడికి ఈ యథార్థం చెప్పి ఇది సత్యమాని నిరూపణ చేసి నిర్ణయం చెప్పాలని భాగవతులు కృష్ణప్రభు ఆ శిష్యుణ్ణి అభ్యాసం చేసుకుని ఆయన దగ్గర ఆయన్ని ఒకటే మాట అన్నాడు. ఏమనన్నారు? నాయనా భక్త శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత గనిమోదము ఈ ముప్పెరు ముదువాక్యములను పరమదయాలుండు గురుడు భక్త వినుమనెను సంశయమేక భావింపదగను. సంశయమేక భావింపదగును. పరిపూర్ణమొకటి లేనెరుకనేది ఒకటి ఉండు. PARIPURNA మెరుకల ఎరిగి ఎరుకను మాను. పరిపూర్ణం ఒకటి ఉంది. అంతటా నిన్ను నిమిడి కుటుంబ ఎందు సూదుమోకును సందు లేకుండా ఉండదని ఖచ్చితంగా చెప్తున్నారు. దాని దగ్గరికి నువ్వు వెళ్ళాలంటే నువ్వు లేని స్థితి నీకు కలగాల. అది జాగ్రత్తగా గురుముత్తాగా గురుసేవ దురంధుడయ్యి ఏ విధమైనటువంటి సంకల్పం లేకన్నా అయ్యా మహాప్రభు అనేక జన్మములు కర్మఫలాన్ని అంటించుకుంటూ వచ్చాను, నేను కర్మాన్ని దాటించగల సమర్థత పరుడు నీవే అని మనస వాక్య తికరణ శుద్ధి నిర్ణయం చేసుకుని మహాప్రభు అయ్యా పరిపూర్ణమైన ఏంటి అని ఖచ్చితంగా చెప్పమన్నాడు. చెప్పాలంటే నువ్వు నువ్వు విడాలరా అన్నాడు. ఎలా విడాలి? తానే నరక నిండినా దానికి పేరేమి? బయలు. తానే ననచను నేననేద నేనవ్వరు లేనెరుకవు ఉండి ఉంటే దాన్ని ఎట్టిగిరేది నీవు. లేనే లేనని అంటే అంటే లేనే లేవు సుమి, లేనే లేనని నీవు లేకపోయి నీవనుక దాని ఉండు కదా అంటే దాన్ని ఎట్టెరుగవన్నాడు. అంత భక్తి వినయము శిశువుడు శిశువుడు గురువు మీద ఆపేక్ష ఎవరికైతే ఉందో వారే ఈ సాంప్రదాయ గురువు అనే రెండు అక్షరాలకి అర్హత కలిగి ఉన్నటువంటి వారు. అది నీ గురువుకి దగ్గర ఉండి ఎంత లాలించి బుజ్జగించుకుంటూ మనం ముందుకెళ్తామో అంత ఫలితం మనకు ఉంది అని చెప్పారు భాగవతులు కృష్ణ ప్రభు. ఎంత లాలించి బుజ్జగించి చెప్పారు చేసా, చూపించి చూపరానిది చూసితివి దాన్ని నీవు ఉండి చూసినవు కదా, చూపించి చూసినది దీన్నే పెద్దగా తలసపోకు, అదే గురు BHODHA. అప్పుడు నిన్నంటావు ఇతర బాధలు. నా పాప నాకున్న నా చిన్ని నాయాన్న నా పెన్ని రానామా ఓ రత్నముల కొండ, నిన్నంటారు ఇతర బాధలు. ఇతర బాధలు లేనటువంటి భావన మనకు కలిగి ఉండ కలిగి ఉండాలని గురుపాదం బట్టి ఇంతవరకు వచ్చాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నా ద్వాదశ వందనములు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై బోలో గురు సద్గురు మహారాజుకి.